ఈరోజు మనం బాబాసాహెబ్ వర్ధంతి జరుపుకోవడం జరిగింది. లింగారెడ్డిపల్లి ఒకటో వార్డులో పూలమాలలు వేసి ప్రతి సంవత్సరం ఆనవాయితీగా వస్తుంది. ఎందుకు అంటే ఆయనే చదివిన చదువును మన దేశానికే కాకుండా ప్రపంచ దేశాలకు మన రాజ్యాంగాన్ని రచించి ఆయన ప్రపంచ దేశాలకు తెలియటట్టు చేసిన గొప్ప మహనీయుడు. ఆ మహనీయుని మనము ఎన్నిసార్లు పోల్చినా కానీ తప్పులేదు. ఎందుకంటే మనము ఎంతోమందిని చూస్తున్నాం, మన స్వతంత్ర సమరయోధులను చూస్తున్నాం. కానీ అందరికంటే ఎక్కువ మన దేశంలో కాకుండా ప్రపంచ దేశాల్లో కూడా ఆయనను ఇలా ఆయన విగ్రహాలు పెట్టి మనము పూజించుకుంటున్నామంటే ఇది మామూలైన విషయం కాదు. అసొంటి మహనీయుని మనం ఈరోజు తలుచుకోవడం చాలా ఆనందం. ఆయనే రాసిన రాజ్యాంగం వలన మేము కూడా రెండు సార్లు ఎంపీటీసీగా పదవులు అలంకరించినాం. దీన్ని మేము ఎప్పటికీ మర్చిపోము. మాకు మా జన్మకు ధన్యంగా మేము భావించి ఈరోజు మేము ఆయనను ఎప్పుడు స్మరించుకుంటున్నామని తెలియజేస్తూ ముగించుకుంటున్నాం.
ఈరోజు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా లింగారెడ్డిపల్లిలో పూలమాలలు పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. బాబాసాహెబ్ అనేది కుల మత భేదం లేకుండా అందరికీ సమాన హక్కు లెక్క ఓటక్కు ఇచ్చి ప్రతి ఒక్కరికి ఓటక్కు ఇచ్చి బాబాసాహెబ్ అనేది సమాన హక్కు అనేది కల్పించిండు. ఈరోజు మనము ఈరోజు అనేది ప్రతి ఒక్క వ్యక్తి రాజకీయంలో కానీ, ప్రతి ఒక్క ఇండస్ట్రీలో కానీ, కాంట్రాక్ట్లో కానీ ప్రతి దాంట్లో మనం ఇట్లా ఉన్నామంటే ఈరోజు బాబాసాహెబు రాజ్యాంగం వల్లనే మనము ఇంత రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు సమయం పట్టింది. తాను తాను ఆ రాజ్యాంగం రాయడానికి చాలా అవార్నేసులు కష్టపడి రాసిన రాజ్యాంగం ఈరోజు అమల్లోకి జరగాలని, అదేవిధంగా అందరికీ ప్రతి ఒక్క హక్కులు ముందుకు పోవాలని కోరుతున్నాను.